హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మటన్ కీమా కబాబ్స్ ఎలా రెడీ చేయాలో చూద్దాం. ముందుగా మనం బోన్లెస్ మటన్ని మాత్రం తీసుకోవాలి. దీన్ని నీట్గా కడిగి ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో కొద్దిగా క్రిస్టల్ సాల్ట్ వేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. ఇలా మటన్ని మాత్రం చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కీమా ఉంటే కూడా దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకొని యూస్ చేసుకోవచ్చు. నేను మాత్రం మటన్ని యూస్ చేశాను, కీమా లేదని. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో ఆల్రెడీ మటన్ కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి మళ్ళీ వాటర్ పోయాల్సిన అవసరం ఏం లేదు. మటన్ కొంచెం డ్రైగా ఉంటే మాత్రం లైట్గా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మంచిగా ఒకే విధంగా స్పూన్తో ఇలా కలుపుకోవాలి గిన్నెలోకి తీసిన తర్వాత. ఆ తర్వాత అందులో మనము కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న కప్ కార్న్ఫ్లోర్ వేసాను. తర్వాత అందులో పెప్పర్ పౌడర్ యూస్ చేశాను. ఇంకా చిల్లీ పౌడరు, సాల్ట్ ఏం వేయట్లేను, ఆల్రెడీ నేను అందులో వేసుకున్నాను కాబట్టి మిక్సీ పట్టేటప్పుడు. ఇంకా ధనియా పౌడర్ వేసాను. ఆ తర్వాత చిన్న చిన్నగా కొత్తిమీర ఆకుల్ని మాత్రం మనం ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత పుదీనా ఆకులను కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనము అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ బాగా మిక్స్ అవుతేనే మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. ఇలా మొత్తం అన్నీ వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. చేయితో కూడా కలిపితే ఇంకా బాగా మంచిగా కలుస్తుంది. నేనైతే స్పూన్తో కలిపాను. అన్నీ కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. మటన్ మాత్రం చాలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఉంటేనే బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా అన్నీ కలిపిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ రావాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆయిల్ అప్లై చేశాను. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనము పక్కన పెట్టుకున్న కన్సిస్టెన్సీని మాత్రం మనం ఇలా చేత్తో ఇలా ఈ షేప్లో చేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ రాసిన ప్లేట్లో పెట్టుకోవడం వల్ల ఈజీగా మళ్ళీ మనం ఫ్రై చేసుకోవడానికి వస్తుంది కాబట్టి అన్నీ ఒకేసారి చేసి పెట్టాను. తర్వాత నేను ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో లైట్గా ఆయిల్ వేసాను. నేను ఇది ఆయిల్ డీప్ ఫ్రై చేయట్లేను, కబాబ్స్ కాబట్టి. ఇలా లైట్గా కొంచెం ఆయిల్ వేసి ఒక్కొక్కటి ఇలా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మనము స్టవ్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కుక్ అవ్వదు, ఇంకా మాడిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయడం వల్ల లోపల మంచిగా ఉంటుంది, బాగుంటుంది. ఇలా మూత పెట్టడం వల్ల కూడా మంచిగా ఉడుకుతుంది కాబట్టి నేనైతే మూత పెట్టుకున్నాను. ఇలా ఆయిల్లో టర్న్ చేసుకుంటూ మంచిగా వీటిని టూ సైడ్స్ అయితే కాల్చాను. ఇలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం తింటే పెసరపప్పుతో చేసిన గారెలు ఎలా ఉంటాయో అలా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది మటన్ ఉన్నప్పుడు. ఇలా మనం మంచిగా మూత పెట్టుకొని బాగా కాల్చుకుంటే బాగా లోపల మంచిగా ఉడుకుతుంది. ఇలా చేసుకున్న తర్వాత మనము అదే ఆయిల్లో కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేయించి ఇలా గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగున్నాయి. ఈ లోపల కూడా చాలా బాగా కుక్ అయ్యాయి. చూడండి ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.